మరి కింగ్ డేవిడ్ ఏమంటున్నాడంటే I will keep on hoping. It's a continuous ten tense అనమాట. హోప్ చే నీలో నిరీక్షణ కలిగే ఉంటాను దేవా, నీ యొక్క సహాయం కోసం నేను నిరీక్షణ కలిగి ఉంటాను అని మరి రాజైన దావీదు ఈ యొక్క కీర్తనలో చెప్పడం మనం చూస్తున్నాం. కాబట్టి God wants us to be hope, us to have hope. మరి రెండు రకాలైన హోప్స్ గురించి మనం ఈరోజు చూద్దాం. మొదటిగా ఏంటంటే ఎండ్యూరింగ్ హోప్. ఎండ్యూరింగ్ అంటే మరి దేవుడు తప్పక నా జీవితంలో ఆయన చెప్పిన మాటను నెరవేరుస్తాడు అనే నిరీక్షణ కలిగి ఉండడం. దాన్ని మనం ఒకటో తెసలోనికి రాసిన పత్రిక ఒకటి మూడు, First Thessalonians chapter one verse త్రీలో మనం చూసినట్టయితే అక్కడ ఎండ్యూరింగ్ హోప్ గురించి ఉంటుంది. అంటే నువ్వు విసుగక మరి దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండడం. అలాగే రెండవదిగా ఈగర్ హోప్, ఆత్రుత కలిగి, అంటే దేవుడు తప్పక నెరవేరుస్తాడు, తప్పక దేవుడు మనం ఒక నిరీక్షణ కదండి. God's we believe in the God second coming, we believe, right? ఎందుకు? అది అది మన యొక్క హోప్, అది మన యొక్క నిరీక్షణ అయి ఉన్నది. అలాగే దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి ఒక్క వాగ్దానాన్ని నెరవేరుస్తాడన్న నిరీక్షణ నీకు నాకు కలిగి మనం ముందుకెళ్ళాలి. జకరియా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనం చూసినట్లయితే వచనంలో చూసినట్లయితే తొమ్మిది పన్నెండు, బంధకాలలో పడియుండి నిరీక్షణ గల వారులారా మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేస్తునని నేను నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. మరి ఇక్కడ జకరియా గ్రంథంలో మనం చూసినట్లయితే ఇంగ్లీష్లో చాలా క్లియర్గా ఉంటుంది. అదేంటంటే దేవుణ్ణి మనం పోయిన వార గత వారంలో మనం నేర్చుకున్న దేవుడు మన యొక్క ఆశ్రయదుర్గం. మరి ఆశ్రయదుర్గమైన మన దేవునిలోకి మనం రావాలని ఇక్కడ ఉంటుంది. అలా వచ్చినప్పుడు దేవుడు ఇక్కడ come back to the place of safety. మనం పోయిన వారం గత వారం నేర్చుకున్నట్లు మన యొక్క సేఫ్టీ ప్లేస్ ఏంటంటే యేసయ్యే మన యొక్క సేఫ్టీ ప్లేస్, ఆయనే మన యొక్క రిఫ్యూజ్, మన యొక్క ఫోర్ట్రెస్ అని మనం నేర్చుకున్నాం. ఇక్కడ ఆ కొండలోనికి ఆ కోటలోనికి ప్రవేశించుడి, అప్పుడు అక్కడ ఏముంటుందంటే come back to the place of safety all you prisoners who still have hope.
మీరు ఇంకా నిరీక్షణ కలిగి ఉన్నారు కాబట్టి మీరు దేవుళ్ళలోకి మీరు వచ్చినట్లయితే అక్కడ ఏముంటుందంటే, I will I promise this very day that I will repay two blessings for each of your troubles. నువ్వు నిరీక్షణ మనం నిరీక్షణ కలిగి ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే మనకు రెండంతలుగా ఆశీర్వాదం ఇస్తాడు. మరి యోబు జీవితం మనం చూసినట్లయితే మరి ఆయన అనేకమైన శ్రమల గుండా, బాధల గుండా వెళ్ళినప్పటికీ దేవుని విడకుండా దేవుడు దేవుని యందు ఆయన నిరీక్షణ ఉంచినప్పుడు మరి నలభై రెండవ యోబు గ్రంథంలో మనం చూసినట్లయితే అక్కడ దేవుడు రెండంతలుగా ఆశీర్వదిస్తాడు. ఆయన కలిగి ఉన్నవన్నీ డబుల్ పోర్షన్లో ఇంకా బ్లెస్ చేస్తాడు. ఆయన కొన్ని కౌస్ ఉండొచ్చు, కొన్ని క్యాటిల్ ఉండొచ్చు, దాన్ని డబుల్ చేస్తాడు. అలాగే పిల్లల్ని కూడా ఆయన మరలా ఆయనకిస్తాడు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఆయన ఎక్కడ బాధపడి ఉండొచ్చు కానీ కృంగిపోలేదు. తనని తాను, నేను ఇన్ని రోగాలతో ఉన్నాను, ఇన్ని కష్టాలతో ఉన్నాను, నా యొక్క స్కిన్ అంతా ఊన్స్తో నిండి ఉంది. మరి అక్కడ ఆయన యొక్క ఇవంతా బాధ కలిగినప్పటికి కూడా ఆయన అనుకోలేదు నేను చనిపోతే అయిపోతుంది, ఇంకా ఏమీ ఉండదు, ఈ బాధ కష్టం ఉండదని తనను తాను చంపుకోలేదు. See, suicide is something you are killing yourself. It's it's also a murder. మరి పన్నెండు ప మరి ఎక్సడస్ చాప్టర్ ట్వంటీలో మనం చూస్తాం కదా, నిర్ నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో పది ఆజ్ఞలు దేవుడు ఇచ్చినప్పుడు దాంట్లో ఒక ఆజ్ఞ ఏంటంటే నరహత్య చేయకూడదు. నువ్వు ఎవరినో చంపితేనే హత్య కాదు, నిన్ను నువ్వు చంపుకోవడం. అందుకే అక్కడ ఏముంటుంది? ఆత్మ హత్య, సూసైడ్. ఈ సూసైడ్ అనే వర్డ్ లోని ఒక పార్ట్ ఏంటంటే లైజోజోమ్స్. ఈ లైజోజోమ్స్ ఎందుకు యూజ్ అవుతాయంటే వారి కాలం ఉన్నప్పుడే అవి వర్క్ చేస్తాయి, దాని తర్వాత తమంతట తామే అవి చనిపోతాయి అన్నమాట. అందుకే సూయిసైడ్ అనే వర్డ్ లైజోజోమ్స్ నుంచి వచ్చింది. అంటే ఆ యొక్క సెల్స్ అవంతట అవే డిగ్రేడ్ అయిపోతాయి. కానీ అవి మనుషుల కోసం సూసైడ్ అనే వర్డ్ వాడబడలేదు. కానీ ఈరోజు చాలామంది డిప్రెస్ అయిపోయి రేపు అనే దాని గురించి వాళ్ళకు నిరీక్షణ లేకుండా మరణిస్తున్నారు. ఈరోజు ఒక యాక్టర్ చనిపోతేనే మనం న్యూస్ అంతా చూస్తున్నాం. అండ్ జస్ట్ ఒక ఫేమస్ పర్సనాలిటీ కనుక ఆయన గురించి మనకు తెలుసు. అలా ఎంతమంది ఎవరికి తెలియని వాళ్ళు ఎంతమంది సూసైడ్ చేసుకుంటున్నారో, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏంటో మనకు తెలియదు. సాటన్ will influence అనమాట. నువ్వు కొంచెం బాధలో ఉండగానే సాటన్ will come and చెప్పిన ప్రతి ఒక్క పాతవన్నీ నీకు గుర్తు చేస్తుంటుంది, నీ బాధలన్నీ గుర్తు చేస్తుంటుంది. రేపు అనేది నీకు లేదు, నువ్వు చనిపో అని చెప్పేసి ప్రతిసారి నిన్ను ప్రేరేపిస్తూ ఉంటుంది. So don't give chance to Satan. దానికి అవకాశం మనం ఇవ్వకుండా మనం దేవునిలో నిరీక్షణ కలిగి జీవించాలి.